ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం నాడు తులారాశి వారు మీ యొక్క ఎదుగుదలకు ఒక అవకాశం దక్కబోతుంది. సో అస్సలు మీరు జార విడుచుకోవద్దు. వన్స్ ఒక్కసారి చేజారిపోయిందా మళ్ళీ అటువంటి
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
అదృష్టం మీకు మళ్ళీ రాదు. అటువంటి అవకాశం మీరు ఎప్పటికీ కూడా దక్కించుకోలేరనమాట. మరి ఇంతకీ సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం రోజున తులారాశి వారి ఎదుగుదలకు ఎటువంటి అవకాశం మీకు దక్కబోతుంది, అసలు ఆ యొక్క అవకాశం వల్ల మీ జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, అదేవిధంగా ఎటువంటి అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు, అసలు ఎందుకు అవకాశం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుందనమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ యొక్క నెలలో కీలక గ్రహాలు రాశి సంచారం చేయడం ఈ యొక్క ఈ మంత్ స్టార్టింగ్ నుంచి కూడా సంచారం చేయడం మొదలు పెట్టాయన్నమాట. అయితే ఈ యొక్క సమయంలో అన్ని రాశులపైన కూడా బృహస్పతి ప్రభావం ఉంటుంది. ఈ ప్రభావం వల్లే సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, సుకర్మయోగం ఏర్పడడం జరిగింది. ఇక ఇదే సమయంలో అత్యంత శుభప్రదమైన అమర రాజయోగం ఏర్పడడం ఈ యొక్క సమయంలో తులరాశిలో జన్మించిన జాతకుల పైన ఎక్కువగా ప్రభావాన్ని చూపించబోతుంది. శుక్రుడు, బుధుడు ఈ సమయంలో మీనరాశిలో కలవడం వల్లే ఈ యొక్క ఏర్పడడం ఈ యోగం అనేది ఏర్పడడం జరుగుతుందని జ్యోతిష పండితులు చెప్పగా, అయితే అమల రాజయోగం ప్రభావం వల్ల తులరాశి వారి జీవితంలో విశేష మార్పులు రాబోతున్నాయని పండితులు సైతం చెప్పడం జరుగుతుంది. దీంతో ఆర్థిక సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. మీరు దేనికోసమైతే ఇప్పటి వరకు పోరాడి ఎన్నో కష్టాలను ఓర్చుకుని ఎన్నో బాధలు పడి అనేక రకాల సమస్యలను ఫేస్ చేసిన మీరు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం రావటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న అప్పుల ఊబి నుంచి బయటపడతారు. ఫైనాన్షియల్గా మీకు చెప్పలేని లాభాలు అన్నీ కూడా మీరు జీవితంలో చూడబోతున్నారండి.
ఇక విద్యార్థులకు కూడా ఈ సమయంలో తండ్రి వైపు నుంచి మద్దతు లభిస్తుంది. ఆస్తులు కలిసి వస్తాయి. వ్యాపారులకు నష్టాల ఊబి నుంచి లాభాల దిశగా మీ యొక్క అడుగులు పడతాయండి. భారీ లాభాలను ఆర్జించడానికి ఛాన్స్ ఉంది. అంతేకాదండి, శక్తివంతమైన అమల రాజయోగం ఈ ఈ యొక్క తులరాశి వారికి అనేక లాభాలను కలిగిస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క తులరాశి వారు ఏ పని తలపెట్టినా కూడా మీకు మీ యొక్క ఇష్ట దైవాన్ని గనక నామస్మరణ చేసుకుని ఆ పని స్టార్ట్ చేసినట్లయితే కలిసి వస్తుంది. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే మరింత కలిసి వస్తుంది. అదేవిధంగా ఇదే సమయంలో బృహస్పతిని కూడా మీరు పూజించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇక అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి ఇది మీకు చాలా మంచి శుభ సమయం. ఇక ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించినటువంటి మార్గాల ద్వారా ధనం లభిస్తుంది. ఇక పెట్టుబడులు లాభదాయకంగా మారుతాయండి. ఎక్కడైనా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే అది స్టాక్ మార్కెట్ కావచ్చు, స్పెక్యులేషన్ ఎక్కడైనా కానివ్వండి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు అంతా కూడా ప్రాఫిటబుల్గా ఉంటుందండి. ఇక కుటుంబ జీవితం కూడా ఈ సమయంలో ఆనందంగా ఉంటుంది. సంబంధాలు బలపడతాయి. ప్రేమ వ్యవహారాలకు ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి జీవితంలో మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగే సూచనలు కనబడుతున్నాయి. గత నష్టాలను పూడ్చుకుంటారు. కుటుంబ జీవితం ఆనందంగా సాగిపోతుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అనారోగ్యాల బారిన ఎవరైతే కొట్టుమిట్టాడు కొట్టుమిట్టాడుతూ బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారండి. ఉత్సాహంగా మునుపట్లాగా తయారవుతారు. ఇక ఇదే సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులు మీకు మీ పైన గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సు లభించటం వల్ల మీకు మంచి ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయి తులరాశి వారు. అవునండి, కుటుంబ సభ్యుల మధ్య బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. అందరూ అన్యోన్యంగా ఉంటారు. విదేశాల్లో చదువు కోసం విద్యార్థులు అవకాశాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. అనుకోకుండా భార్యాభర్తల వల్ల ఏదైతే అంటే అనుకోకుండా భార్యాభర్తల మధ్య భార్యాభర్తల మధ్య సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇకపోతే ముఖ్యంగా వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు అనేది ఈ సమయం లభించబోతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు ఒక అర్థం అనేది రాబోతుంది. మీరు పడ్డ కష్టమే మిమ్మల్ని ఈ సమయంలో పైకి తీసుకురాబోతుంది తులరాశివారు. ఇక పదోన్నతి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం కానీ గత పెట్టుబడుల నుండి మంచి రాబడి కానీ పొందుకోవచ్చు. అవునండి, ఊహించని ధనలాభం కానీ గత పెట్టుబడుల నుంచి మంచి ఇన్కమ్ అని కానీ మీరు ఆశించవచ్చండి. కుటుంబ సభ్యులతో సంబంధాలు సఖ్యతగా ఉంటాయన్నమాట. ఆరోగ్యం మీకు ఈ సమయంలో అనారోగ్య సమస్య నుంచి బయటపడడం వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అనారోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. విద్యార్థులు బాగా శ్రమించాలండి. ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి. ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. ఇక అదేవిధంగా వృత్తి జీవితంలో కొద్దిపాటి ఒత్తిడి ఎదురైనా మీ యొక్క నిబద్ధతతో వాటిని అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా స్టేబుల్గా ఉంటుంది. కానీ ఖర్చులు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రణాళికతో వ్యవహరించడం చాలా మంచిది. కుటుంబంలో అనుకోని సంఘటనలు లేదా చిన్నపాటి అపార్థాలు చోటు చేసుకోవచ్చు. సహనంతో ఉండటం ముఖ్యం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. విద్యార్థులు ఏకాగ్రతతో చదవడం అవసరమండి. ఇక ప్రయాణాల్లో అనుకున్నంతగా మీకు కలిసి వచ్చేందుకు అవకాశం దక్కుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా మీకు గత నెల కంటే కూడా ఈ నెలలో మీకు ఆర్థికపరమైన పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇక సెప్టెంబర్ తొమ్మిదో తేదీ మంగళవారం తులారాశి వారు మీ యొక్క ఎదుగుదలకు ఒక అవకాశం దక్కబోతుంది. అసలు దాన్ని జారవిడ్చుకోవద్దండి. ఒక్కసారి జారవిడ్చుకుంటే మీ అంత అన్లక్కీ పర్సన్ ఎవ్వరు ఉండరు. మరి ఈ విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలను అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. మరి ఈ యొక్క విషయం ఏంటి అంటే సెప్టెంబర్ తొమ్మిదో తేదీ మంగళవారం తులారాశి వారు ఎవరైతే మీలో నిరుద్యోగులు ఉంటారో, ఎన్నో జాబ్స్కి అప్లై చేసి వెయిట్ చేస్తున్నారో అటువంటి వారికి మీకు ఇష్టమైనటువంటి కంపెనీలో ఒక అవకాశం దక్కబోతుంది. అది కూడా మీ యొక్క ఎదుగుదలకు చాలా ఉపయోగపడబోతుందండి. మిమ్మల్ని పిలిచి మరీ మీకు ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. మీ ఎదుగుదలకు ఆ యొక్క అవకాశం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు మీ కాళ్ళ దగ్గర వచ్చిన అదృష్టాన్ని అసలు కాలదనుకోవద్దండి. అసలు ఆ యొక్క అవకాశాన్ని, ఆ ఛాన్స్ని జారవిడుచుకోవద్దు. నిజంగా వన్స్ మీరు జారవిడుచుకుంటే మీ అంత అన్లక్కీ పర్సన్ ఎవ్వరు ఉండరండి. కాబట్టి మూర్ఖంగా ఆలోచించకుండా అంద ఆ జాబ్లను లోటుపాట్లు ఏంటి, అవి ఇవి లేనివన్నీ కూడా మీరు ముందుగానే ఊహించేసుకుని ఆ జాబ్ని మాత్రం వదులుకోవద్దు. ఎందుకంటే అది మీ ఆ జాబ్ అనేది మీకు ఇష్టం, ప్లస్ ఏంటి అంటే మీ యొక్క లైఫ్ సెటిల్ చేసే జాబ్. కాబట్టి ఖచ్చితంగా ఆ జాబ్ ఆ జాబ్లో జాయిన్ అయ్యి దానిలో కనుక కంటిన్యూ అయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి, ఆర్థికంగా ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. సో చూసారుగా తులారాశి వారు, సెప్టెంబర్ తొమ్మిదో తేదీ అంటే మంగళవారం నాడు మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.